Hello everyone, welcome to our channel. ఇదైతే మా సంక్రాంతి పిండి వంటల్లో ఫైనల్ రెసిపీ, అదే బొబ్బట్లు. మా పెద్దమ్మ మా అందరి కోసం ప్రిపేర్ చేస్తున్నారు ఈరోజు. సో అదెలా చేయాలో చూసేద్దాం రండి. ఇవన్నీ ఒక సైడ్ పెడితే సంక్రాంతి హాలిడేస్ అందరూ ఎలా ఎంజాయ్ చేశారు? నాకైతే ఆ మూడు రోజులు ఎలా గడిచిందో కూడా తెలియట్లేదండి. కళ్ళు మూసి తెరిచేలోగా అయిపోయిందా అనిపించింది. దీనికోసం మా అత్తయ్య నెల రోజుల ముందు నుంచి అవి చేయాలి, ఇవి చేయాలి అని ఎన్ని ప్లాన్స్ వేశారో తెలుసా? ఆమె ప్లాన్స్ వేసినంత టైం కూడా లేదు ఈ సంక్రాంతి. ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. మీరు కూడా మాలాగే సంక్రాంతి కోసం ఎన్నో ప్లాన్స్ వేసుకుంటూ, ఎన్నో రకాల పిండి వంటలు చేసుకుంటూ మీ ఇంట్లో వాళ్ళతో మీ సొంత ఊర్లో ఎంజాయ్ చేశారా మరి? కామెంట్ చేయండి. సరే మరి వెళ్ళొస్తాను. బొబ్బట్లు కూడా రెడీ అయిపోయాయి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned.